ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు బ్రదర్ ఇవి? రెండు ఆరు పళ్ళ. యా ఊరు మనది?
గోపాల్పేట.
గోపాల్పేటనే పక్కన గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా. ఎంత అంటున్నావు రేటు? 3,20,000 అయితే చెప్తున్నారు. 3,20,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 2,60,000 అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? నువ్వే అడిగిచ్చిపోదాం అనుకున్నావు. పర్తి 3 లక్షలు అయితే ఇస్తావు. ఏం పందాలు ఆడినా? ఏ దానిలో ఆడినా?
గోపాల్పేట పోయిన నెల 9 తారీఖు పందెం ఆడింది పాలబండ.
పాల బండలు ఆడినాయి. మరి వచ్చిందా ప్లేస్? థర్డ్ ప్లేస్ వచ్చిందంట మొన్న రీసెంట్గా జరిగిన గోపాల్పేట పందెంలో. ఏం పేరు నీ పేరు?
రామచంద్ర.
రామచంద్ర అని అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా సైజ్ ఏముంటాయి ఇవి? సైజ్ ఏముంటాయి? సైజులు అయితే పర్ఫెక్ట్గా అయితే తెలియదట. నెంబర్ చెప్పు సార్ నీది.
630.
6301306143. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే రెండు ఆరు పళ్ళ కోడలట. నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మాత్రం. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.